Collections గురించి తెలుసుకునే ముందు భయ్యా, మొన్న ఈ Kalki మూవీ వెయ్యి కోట్లు దాటినందుకు చిన్న సెలబ్రేషన్స్ పార్టీ అనేది ఏర్పాటు చేశాను. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీలో ఎవరైనా చూడని వాళ్ళు, నోటిఫికేషన్ రాని వాళ్ళు ఉంటే చూడండి భయ్యా. ఎంకరేజ్ చేశారంటే అటువంటివి ఇంకా ముందు ముందు చేస్తూ ఉంటాను అనమాట. Hello friends, rebel star Prabhas నటించిన పాన్ వరల్డ్ ఫిల్మ్ Kalki నిన్నటితో సక్సెస్ఫుల్గా థర్డ్ వీకెండ్ అనేది కంప్లీట్ చేసుకుంది భయ్య. మరి నిన్న సండే కావడం వల్ల భయ్య పద్దెనిమిదో రోజు కూడా అద్భుతమైన కలెక్షన్స్ అనేది వరల్డ్ వైడ్గా ఈ Kalki రాబట్టింది భయ్య. మరి శనివారం ఇరవై ఐదు కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ మూవీకి వచ్చింది. మరి నిన్న పద్దెనిమిదో రోజు సండే సండే వీకెండ్ కావడం వల్ల భయ్య టికెట్స్ బాగా తెగాయి భయ్య. మరి రెండో రోజు భారతీయుడికి రెండు లక్షల యాభై వేల టికెట్లు తెగితే, మరి Kalki మూవీకి మూడు లక్షల యాభై వేల వరకు టికెట్స్ అనేవి తెగాయి. దాన్ని బట్టి చూసుకోవచ్చు మన Kalki యొక్క డామినేషన్ పద్దెనిమిదో రోజు కూడా ఏ విధంగా ఉందని. ఆ విధంగా భయ్య పద్దెనిమిదో రోజు ఈ మూవీ ముప్పై కోట్ల పైనే గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. మరి ఈ విధంగా పద్దెనిమిది రోజులు ముగిసేసరికి వెయ్యి తొంభై ఆరు కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ Kalki రాబట్టింది భయ్య. అంటే ఆల్మోస్ట్ పదకొండు వందల కోట్లు అనమాట. దాంతో తెలుగులో థర్డ్ హైయెస్ట్ గ్రాసర్గా ఈ మూవీ నిలిస్తే, సౌత్ ఇండియాలో ఫోర్త్ హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది భయ్య. ఇక ఇండియా వ్యాప్తంగా అయితే సిక్స్త్ హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది భయ్య. ఆల్రెడీ పఠాన్ వెయ్యి యాభై కోట్ల గ్రాస్ మార్క్ అనేది దాటేసి సిక్స్త్ ప్లేస్లో ఉందన్నమాట. ఇంకా ఆ పైన పదకొండు వందల యాభై కోట్లతో జవాన్ ఉంది భయ్య. ఈ వారం మూసేసరికి దాన్ని కూడా లేపేస్తాడు. ఇక ఆ విధంగా హిందీ మొత్తం కూడా ఆక్రమించేసాడు భయ్య రెబల్ స్టార్ Prabhas. పద్దెనిమిది రోజులకి రెండు వందల యాభై కోట్ల పైనే నెట్ కలెక్షన్స్ అనేవి రాబట్టేశాడు. ఇక నార్త్ అమెరికా అయితే రెబల్ స్టార్ Prabhas అడ్డ అయిపోయింది. నార్త్ ఇండియాలో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన సౌత్ ఇండియన్ సినిమా అంటే బాహుబలి టూ భయ్య. అక్కడ ఇరవై మిలియన్ డాలర్స్ అనేది లాంగ్ రన్లో రాబట్టింది. మరి కేవలం పద్దెనిమిది రోజుల్లోనే పదిహేడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్స్ అనేది Kalki రాబట్టేసింది. ఇక ఏది ఏమైనా నార్త్ ఇండియా అయితే రెబల్ స్టార్ Prabhas అడ్డాయే. ఎందుకంటే ఫస్ట్ ప్లేస్లో బాహుబలి టూ ఉంది, అందులో hero rebel star Prabhas. Next Kalki ఉంది, అందులో hero rebel star Prabhas. Third ప్లేస్లో త్రిబుల్ ఆర్ ఉంది. అంటే మొన్నటి వరకు నాన్ ఎస్ఎస్ఆర్ Records అనేవి చెప్పేవారు, కానీ ఇప్పుడు నాన్ Prabhas Records అనేవి వేయాలన్నమాట. ఇక ఆ విధంగా భయ్య నియర్ టు పదకొండు వందల కోట్లు అనేది క్రాస్ చేసిందనమాట. మరి ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి భయ్య.